Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మనందరికీ తోడైండునుగాక. అందరూ బాగున్నారు కాదు? మీరందరూ బాగుండాలి, మరి మీ పిల్లలందరూ బాగుండాలి, అదే నేను కోరుకుంటా ఉన్నాను. మీ బంధువులు, మీ మిత్రులు అందరూ కూడా దేవుడు క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఉదయకాలమున దేవుని యొక్క వాక్యాన్ని ఆలకిస్తున్నటువంటి మీరు నిజంగా ఎంతో ధన్యులు. ఎందుకంటే దేవుని సన్నిధిలో ఒక గంట గడపటం అంటే వెయ్యి దినాల కంటే శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదం. ఒక దినం దేవుని సన్నిధిలో గడుపుట వెయ్యి దినాల ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. ఏది ఏమైనా సరే ఈ ఉదయకాల సమయంలో వాక్యమును ఆలకిస్తున్నటువంటి మిమ్మల్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క మాట ఏంటో తెలుసా? ఆయన కనికరము గల దేవుడు. మన దేవుడు కనికరము గల దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకంటే చాలామంది కఠినమైనటువంటి హృదయం కలిగిన వాళ్ళు ఉన్నారు. ఈయన ప్రేమ కలిగినటువంటి వాడు, జాలి కలిగినటువంటి వాడు. ఈ దేవుణ్ణి మనము ఎరుగుట అంటే అది ఎంతో మనకు ఆశీర్వాదకరమైనటువంటి రోజు, ఆశీర్వాదకరమైనటువంటి దినం. ఈ ఉదయకాలంలో దేవుని యొక్క మాటలు మనం చూసినట్లయితే యేసుక్రీస్తు వారు ఎంతగా మనల్ని ప్రేమించారనంటే, ఇక్కడ మనం చూసినట్లయితే మార్కు సువార్త ఆరో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో ఒక మాట ఉంది. కనుక యేసు వచ్చి ఆ గొప్ప జనసమూహమును చూచి వారు కాపరలేని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులను బోధింపసాగెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ చూసినప్పుడు కాపరలేనటువంటి గొర్రెల వలె వీరున్నారు, ఓదార్పు లేనటువంటి వారుగా ఉన్నారు, ఆదరణ లేనటువంటి వారుగా ఉన్నారు. ఆ ప్రజలను చూసినప్పుడు వాళ్ళకున్న బంధకాలను బట్టి, వాళ్ళకున్నటువంటి పరిస్థితులను బట్టి యేసుక్రీస్తు వారు ఎంతో కనికరపడ్డారు. వాళ్ళ మీద కనికరపడి అనేక సంగతులను వారికి బోధించెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ రోజున మరి వేదనతో నిండి ఉన్న నీ హృదయం, అనేక రకాలైన ఆలోచనలతో నిండి ఉన్నటువంటి నీ యొక్క హృదయం, భారముతో ఉన్నటువంటి నీ హృదయం తేలికపడాలంటే దేవుని మాటలు విన్నప్పుడు మాత్రమే అవి మనకి తేలికపడగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన మాట్లాడే దేవుడు అండి, ఆయన కనికరం చూపించేటటువంటి దేవుడు. ఆయన నీ ఆయన నీ పట్ల ఉన్న ప్రణాళికలు అతి గొప్పవి. ఆయన నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నాం. దేవుని యొక్క మనసుని మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. ఆయన కనికరము కలిగినటువంటి దేవుడు. అసలు ఆయన వదిలిపెట్టి మనం ఊరంతా తిరిగి వస్తాం. తప్పిపోయినటువంటి సంకలోనంట పిల్లోడిని పెట్టుకొని పిల్లోడు తప్పిపోయాడని ఊరంతా తిరిగి వస్తే ఒక ఆయన అన్నాడంట, అమ్మ నీ పిల్లోడు నీ సంకలోనే ఉన్నాడు కదా అని. అలాగే నీ చేతిలో ఉన్నటువంటి కృపను పాడు చేసుకొని, నీ చేతిలో ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని తెరవకోకుండా ఎంతకాలం నువ్వు అలా జీవిస్తావు? ఆయన కనికరం కలిగినటువంటి దేవుడు. క్రైస్తవులుగా జీవిస్తారు కానీ క్రొత్త నిబంధన కూడా పూర్తిగా చదవని వాళ్ళు ఇప్పటికే ఉన్నారు. కానీ పరిశుద్ధ గ్రంథం కొత్త కొత్త ఇంతంతలా బైబిల్ అందరిళ్ళల్లో ఉంటాయి, కానీ తెరిచి చదవట్లా. నువ్వు చదివితే ఆయన కనికరాన్ని నువ్వు కనుగొంటావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, ఒక మాటని జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్త ఒకటో అధ్యాయం యాభై వచనంలో ఏంటంటే, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరైతే దేవునికి భయపడతారో, భయపడతామంటే ఒక దొంగను చూసినప్పుడు పడే భయం కాదు, లేకపోతే ఒక పోలీసును చూసినప్పుడు కలిగేటటువంటి భయం కాదు, ఒక బందిపోట్లను చూసినప్పుడు కలిగేటటువంటి భయం కాదు, ముస్కర్లను చూసినప్పుడు కలిగేటటువంటి భయం కాదు. కానీ దేవుని భయం అని అంటే అది దైవీకమైనటువంటి భయము. ఏంటంటే దేవుడు నన్ను చూస్తున్నాడు అనేటటువంటి భయం, దేవుడు నన్ను గమనిస్తున్నాడు అనేటటువంటి భయం, ఆయన నా ప్రక్కన ఉన్నాడు అనుకునేటటువంటి భయం. ఆ భయం కలిగిన వారి మీద ఆయన కనికరం నిలబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. శిలువ కుడి ప్రక్కన ఒక దొంగ ఉన్నాడండి. ఆయన అన్నాడు, యేసు నీ రాజ్యంలోనికి వెళ్తున్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. యేసులో ఏం చూశాడు ఆయన? ఆ కనికరాన్ని ఆయన చూశాడు. ఆ కనికరాన్ని చూశాడు కనుకే ఆయనకు భయపడ్డాడు. దేనికి భయపడ్డాడు? ఆయన నీతి కలిగినటువంటి వాడు, ఆయన దైవం, దైవము ఆయన కనుకనే ఆయన అన్నాడు, యేసు నీ రాజ్యంలోనికి వెళ్తున్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. యేసు ప్రభు వారు కనికర పడలేదా? అలాగే ఇంకో మాట కూడా జ్ఞాపకం చేస్తాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ఏడో వచనంలో ఒక మాట ఉంది. ఏంటో తెలుసా? కనికరము గలవారు ధన్యులు, వారు కనికరమును పొందుదురు అని అన్నారు. నువ్వు కనికరం చూపిస్తే నువ్వు కనికరాన్ని పొందుకుంటావు. కఠినమైనటువంటి వాళ్ళ దగ్గరికి ఎవరైనా వస్తారా? ఈ రోజుల్లో చాలామందిని మనం చూస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా కస్సు బుస్సులు ఆడుతూ ఉన్న వాళ్ళ దగ్గరికి పిల్లలు ఎవరైనా వస్తారా? పిల్లలు వచ్చినప్పుడు గద్దించి పిల్లల్ని దూరం పెట్టే వాళ్ళ దగ్గరికి పిల్లలు ఎవరైనా వస్తారా? వాళ్ళని చూస్తేనే పిల్లలు పారిపోతారు. దేవుని ప్రియమైనటువంటి వారలారా, ఈరోజు దేవుని యొక్క మాటను మనం జాగ్రత్తగా గమనించినట్లయితే కనికరము గలవారు ధన్యులు, వారు కనికరాన్ని పొందుకుంటారని దేవుని మాటలు చెప్పినట్లుగా ఈరోజు నా దైవలేఖనం సెలవిస్తుంది. అంతే కదా. పన్నెండు సంవత్సరాల రక్తస్రావ రోగంతో బాధపడుతున్న స్త్రీ మీద మరి ఎంతోమంది చూశారు, కనికరపడ్డారా? యేసుక్రీస్తు వారు కనికరపడినారు కనుకే ఆమెకు పరిపూర్ణమైనటువంటి స్వస్థత కలిగింది. పద్దెనిమిది సంవత్సరాలు నడువంగిపోయినటువంటి స్త్రీ అక్కడ మనకు కనబడుతుంది. ఆమె మీద ఎవరైనా కనికరపడ్డారా? అయ్యో అయ్యో అన్నారు. కానీ ఆమెకు సహాయం చేసిన వాళ్ళు ఎవరున్నారు? యేసుక్రీస్తు వారు కనికరపడ్డారు కనుకే ఆమె తిన్నంగా లేచి నిలబడగలిగింది. అలాగే ముప్పై ఎనిమిది సంవత్సరాలు పక్షవాతంతో బాధపడుతున్న వాని మీద ఎవరైనా కనికరపడ్డారా? చూసిన వాళ్ళందరూ అయ్యో పాపం అన్నారు. కానీ అయ్యో పాపం అనేటటువంటి జాలి చూపించడం, కనికరం అని అంటే వారికి సహాయపడటం. ఆయన సహాయపడ్డాడు, తన పరుపునెత్తుకొని నడిచాడు. ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానించవలసినటువంటి మాట ఏంటంటే, యేసుక్రీస్తు వారు కనికరం గల దేవుడు, ఆయన నా పైన కూడా కనికరం చూపిస్తాడని ఎప్పుడైతే నువ్వు ఆయన సన్నిధిలో నిలబడతావో అప్పుడు ఖచ్చితంగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. చాలామంది అనుకుంటారు, నేను అన్నీ మానేసిన తర్వాత మందిరానికి వెళ్తానంటే, అన్నీ మానిన తర్వాత నువ్వు మందిరానికి వచ్చి ఏం ఉపయోగం? పాడైపోయినటువంటి నీ జీవితంతో నువ్వు దేవుని సన్నిధికి వస్తే దేవుడు నిన్ను పరిశుభ్రపరుస్తాడు. కనుక నిన్ను అంటున్నారేమో నువ్వు తాగుబోతు అని, నువ్వు తిరుగుబోతు అని, నువ్వు రకరకాలుగా నిన్ను అంటున్నారేమో, కానీ యేసయ్య నీ మీద కూడా కనికరపడుతున్నాడు. ఆ కనికరాన్ని పొందుకో, దేవుని కృపలో నిలబడు. ప్రార్థన చేసుకుందామా? మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్నటువంటి తండ్రి, మీరు కనికరము కలిగిన దేవుడు అయ్యా. నీ ప్రేమ అత్య ఉన్నతమైనటువంటిది. ఏదైనా ప్రభా, మేము నిజంగా నా ప్రభా క్షమించడానికి అర్హులం కాని మమ్మలను మీరు క్షమించారు.
అయ్యా, మా మీద కనికరం చూపించారు కనుకనే ఆఖరి రక్తబొట్టు వరకు నాయన నీ రక్తమును చిందించి మమ్మల్ని శుద్ధీకరించి నీ సన్నిధిలో మమ్మల్ని నిలబెట్టారు. అందును బట్టి మీకు స్తోత్రాలు. ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలను మీరు కనికరించండి, వారి హృదయాలను మార్చండి, మారు మనసులోనికి నడిపించి నీ సాక్షులుగా నిలబెట్టుకొనమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మనల్ని అందరూ దీవించునుగాక. దైవస్వర సందేశాలు ఆలకిస్తున్న మీరు నిజంగా ధన్యులు. చాలామంది కూడా ఆ యొక్క ధన్యతలో మాకు కాల్స్ చేస్తూ మాట్లాడుతున్నప్పుడు మేము చాలా సంతోషపడతా ఉన్నాం. వాక్యం విన్నప్పుడు మాకు జరుగుతున్న మేలును బట్టి మేము ఎంతగానో దేవుని స్తుతిస్తున్నామని మరి కాల్ చేసి చాలామంది విశ్వాసులు చెప్తున్నప్పుడు మేము సంతోషిస్తూ ఉన్నాం. ఆ సంతోషం పరిపూర్ణమగినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాం. God bless you. Have a nice day.